దేవుడు మంచి ఆయుష్నిచ్చి ఇక్కడ చేరిన మనందరిని కూడా తృప్తిపరచాలని ఆయన ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పదహారో వచనం. కీర్తనల గ్రంథము దీర్ఘాయువు చేత
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను,
తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను.
నా రక్షణ అతనికి చూపించెదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడున్న మీరు చాలా ధన్యులు, లేదా ఈ మైక్ శబ్దం వింటున్న మీరు చాలా ధన్యులు. ఎందుకంటే ఎవరికూ లేని ధన్యత దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకు అందించాడు. ఎందుకంటే ఇదే సమయంలో ఎంతో మంది వేదన చెందుతున్న వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే మన విమానం యాక్సిడెంట్ ఒకటి జరిగింది. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక యవ్వన బిడ్డ చనిపోయాడు. చాలా మంది చనిపోయారు. అందులో ఒక యవ్వన బిడ్డ చనిపోయి తండ్రి ఈ విధంగా రోదిస్తున్నాడు. సమాధి మీద పడుకొని, ఇదిగో పిచ్చి వాడి పిచ్చి పట్టిన వాడిలాగా పడుకొని, ఇదిగో వంద కోట్ల ఆస్తుంది నాకు, కానీ నా బిడ్డ లేడు. ఇదిగో నా బిడ్డ ఆయుష్ కొనలేకపోతున్నాను, నా బిడ్డ మట్టిలో కలిసిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది ఈ రోజు ధనం ఉంటే చాలనుకుంటారు, డబ్బు ఉంటే చాలనుకుంటారు, ఎంత వేగంగా అయినా ఎదగొచ్చు అనుకుంటారు. కానీ ఒక్క నిమిషం ఆయుష్ కూడా తన తండ్రి తీసుకురాలేకపోయాడు. మీడియా ముందు గోపెట్టి ఏడుస్తున్నాడు, ఎలుగెత్తి ఏడుస్తున్నాడు. వంద కోట్ల ఆస్తుంది, అది ఎవరికి ఇవ్వాలి, నా కుమారుడు చనిపోయి ఉన్నాడు అని ఎలుగెత్తి మీడియా ముందు ఏడుస్తున్నప్పుడు చాలా హృదయాలు, ఇదిగో చాలా హృదయాలు ఏడ్చాయి, చాలా హృదయాలు బాధపడ్డాయి. నిజమే కదా, డబ్బు ఏం చేసుకుంటారు? ఇదిగో దేవుడు సరైన సమయానికి మనకు ఆయుష్ ఇస్తాడు. ఆయుష్ ఇచ్చినట్లయితే దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. ఇదిగో దేవుడు ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ చేరిన బిడ్డలకు వాగ్దానం ఇస్తున్నాడు తెలుసా? ఇదిగో దీర్ఘాయువు చేత మనల్ని తృప్తిపరుస్తానంటున్నాడు. హల్లెలూయా. అలాగే రెండోదిగా నా రక్షణ అతనికి చూపించేదను. ప్రియ దేవుని బిడ్డలారా, నా యొక్క కోరిక ఏంటంటే ఇదిగో రక్షణ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండాలి. ఆ రక్షణ మారు మనసు అనేది ఉంటే పాపములో పడరు. ఆ రక్షణ మారు మనసు అనేది ఉంటే మంచి విత్తనాన్ని నాటుతావు. ఆ రక్షణ అనేది లేకపోతే సైతాని సైతాన్ గాడి చేతిలో మనం ఉన్నట్లే. ఆ రక్షణ మారు మనసు అనేది లేకపోతే మనము ఇదిగో ఈ లోకములో ఇదిగో దౌర్భాగ్య స్థితిలో ఉన్నట్టే. సైతాన్ గాడి చేతిలో ఉండి ఇష్టానుసారం వ్యభిచారం మొదలుకొని ఇదిగో త్రాగుడు వరకు మనం ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తాము. ప్రతిదినము నేను ఇక్కడ ప్రార్థన చేసేది కూడా ఒకటే, ప్రతి ఒక్క కుటుంబంలో ఇదిగో రక్షణ ఉండాలి. రక్షణనే ఇదిగో మంచి కవచాన్ని ధరించుకొని ఉండాలి. ఈ నేలపాడు గ్రామం మొత్తం కూడా రక్షణనే వస్త్రాన్ని ధరించుకోవాలని నా యొక్క ఆశ ఉన్నది. హల్లెలూయా. అతి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డగా ఇదిగో ప్రతి ఒక్క బిడ్డ కూడా మంచి ఆయుష్ కలిగి ఉందురు గాక. అలాగే నాలుగవదిగా అలసి ఉన్న వారిని తృప్తి పరుస్తానంటున్నాడు. అలసి ఉన్న మనల్ని దేవుడు ఏ విధంగా తృప్తి పరుస్తాడో ఇదిగో.